జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమః. ఈ లగ్న జాతకులు కర్కాటక లగ్నము, కుంభరాశి. కర్కాటక లగ్నానికి లగ్నాధిపతి అయినటువంటి చంద్రుడు అష్టమంలో, అష్టమాధిపతి అయినటువంటి శని సప్తమంలో, షష్టభాగ్యాధిపతి కూడా గురువు షష్టమంలో ఉండి గురుడు నీచస్థితి, కుజుడు పంచమ రాజ్యాధిపతి కూడా లగ్నంలో నీచస్థితి, ఒక శుక్రుడు ఉచ్చస్థితి, లాభాధిపతి చతుర్థాధిపతి, ధనాధిపతి అయినటువంటి రవి ఉచ్చస్థితి. అనగా రెండు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నవి, రెండు గ్రహాలు నీచ స్థితిలో ఉన్నాయి. కానీ ఈ నీచ స్థితిలో ఉన్నటువంటి కుజ గురువులు ఒకరికి ఒకరు ఉచ్చలో చూపులో ఉన్నాయి కాబట్టి నీచ భంగ రాజయోగము అంటారు వీటిని. వీటిని నీచ భంగ రాజయోగము అంటారు. నీచము జరిగిన ఈ జాతకుడు ఒక రాజే. నీచం భంగం అయిపోయింది అయినా రాజు అయినాడు. నీచంలో ఉంటాడు అయినా రాజు అయినాడు. నీచ భంగ రాజయోగము. ఇదే ధనాధిపతి అయినటువంటి రవి రాజ్యస్థానంలో ఉండటం వలన, రాజ్యాధిపతి అయినటువంటి కుజుడు లగ్నంలో ఉండటం వలన ఇతని కర్మ ఎలా ఉంటుందంటే చిన్న చిన్న పనులు చేయబోడు, అసలు ఒప్పుకోడు ఒప్పుకోడు. గంభీరమైనటువంటి పని, పవర్ వల్ల ఉన్నటువంటి పనులకు మాత్రమే చేబూనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి జాతకాలు వ్యయాధిపతి తృతీయ కీర్తి స్థానాధిపతిపై బుధుడు లాభంలో ఉండి లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఉచ్చస్థితి పొంది భాగ్యంలో ఉన్నాడు కాబట్టి ఈ జాతకునకు అవసరం వచ్చినప్పుడు డబ్బు ఎంతైనా వస్తుంది, కానీ డబ్బు నిల్వ మాత్రం ఉండదు. అవసరాన్ని బట్టి ఎప్పుడు ఎక్కడ ఎంత కావాలో అంత భగవంతుడు ఇస్తూ ఉంటాడు, కానీ బ్యాలెన్స్ మాత్రం అసలు ఉండడానికి వీలుపడదు. ఇలాంటి జాతకాలు ఎందరికో కొందరికి అరు అరుదుగా ఉంటుంది. ఎందుకంటే లగ్నాధిపతితో ల కేతు కలిసి అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఇతని ఎక్కువగా భక్తి భావనలో ఉండడానికి అవకాశం ఉంటుంది. వీలైతే గురువుగా ఎన్నుకోవడానికి కూడా కొన్ని అవకాశాలు కుదరడానికి అవకాశాలు ఉంటాయి. ఇక మిగతా విషయాలు తర్వాత చూసుకోవచ్చు. జై శ్రీరామ్.